పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేను రెమ్మను, మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా. నీ పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, ఆ అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊడిన ఊయలై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడేటి పిల్లన గోవినై, పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా.
బ్రదర్, ఇట్లా పట్టుకో, ఒక రెండు నిమిషాలు ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, రెండు నిమిషాలు ఇట్లా పట్టుకో.
నింగి మబ్బుల్ని వానగా మలిచిన, చేను చిలకల్ని నీళ్లతో తడిపినం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినం, మీకు ప్రాణవాయువుల్ని పోసినం, మీకు కనువిందు చేసిన పువ్వులు, మిమ్ము కనువిందు చేసిన పువ్వులు, మీ కడుపు తలి తీర్చే పండులు, పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా. మీరు కూర్చుంటే కుర్చీ పీటలో, పడుకుంటే పందిరి మంచాలం, మిమ్ము కంటికి రెప్పల కాసిన మీ ఇంటికి ముందర గడపలం. మీరు రాసుకున్న తెల్ల కాగితం, మీరు రాసుకున్న తెల్ల కాగితం, మీకు తెలివి పెంచినట్టి పుస్తకం, పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేను రెమ్మను, కొమ్మను నేను రెమ్మను, మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా. పాలుగారే మనసు నాదిరా. పాలుగారే మనసు నాదిరా. చెట్లకు కూడా ప్రాణం ఉంటది. మనం ఎన్ని ఎక్కువ చెట్లు పెంచుకుంటే మన ఆరోగ్యం, మన ఊరు, మన వాడలు, మన పరిసరాలు చాలా బాగుంటాయి. కాబట్టి ఇప్పుడు ఇంకొక రెండు ముక్కలు చెత్త చెదారం మీద పాడతాను.